సో ఈ Pregnancy డిలే అవ్వడం కావచ్చు, మ్, మామూలుగా విమెన్ ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా Stress వల్లే అంటారు. కానీ ఒక పర్సన్కి Stress లేకుండా లైఫ్ లీడ్ చేయడం అనేది చాలా కష్టమైన పని. నన్ను అడిగితే కష్టమైన పని. ఎందుకంటే ఇప్పుడు జాబ్ Stress కావచ్చు, ఇంట్లో ఇల్లును చూసుకునే Stress కావచ్చు, ఏదైనా విమెన్ అంటే చాలా వైపు నుంచి ఫేస్ చేస్తూ ఉంటారు. వర్క్ లైఫ్లో, ఇంట్లో ఇంట్లో వాళ్ళు అనే మాటలు ఇవన్నీ చాలా ఉంటాయి. చిన్న దానికి కూడా హర్ట్ అవుతారు. ఎవరో ఒకరో ఇద్దరో కొంచెం కాన్ఫిడెన్స్గా ఉండి మేము స్ట్రాంగ్ అని చెప్పుకున్న వాళ్ళు కూడా Stress అవుతారు. ఈ Stress లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు ఎందుకు కారణమవుతుంది Stress?
హుహు.
Health మీద ఇంత ఎఫెక్ట్ ఎందుకు పడుతుంది?
Stress అనేది లే లేని వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
కాకపోతే తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయాలి అందరూ.
హ్మ్.
అది ఎలా అంటే ఒక్కొక్క హ్యూమ ఒక్కొక్క మనిషి తత్వాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
కొంతమంది అంత Stress అవ్వరు, కొంతమంది చిన్నదానికి కూడా చాలా ఎక్కువ Stress అవుతారు.
అవును.
సో మామూలుగా ఏం చెప్తామంటే, ఏదన్నా పని మనం పెట్టుకొని దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తే దాని మీద మనకి Stress పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అదే మనం దాని గురించి ఆలోచించకుండా ఏదైతే అది అయింది అని ఎండ్ రిజల్ట్, భగవద్గీతలో చెప్పినట్టు ఎండ్ రిజల్ట్ మనం వదిలేసి ముందుకు పోయామనుకోండి, ఆ Stress అనేది చాలా తక్కువ ఉంటుందని నేను చాలా గట్టిగా నమ్ముతాను.
హ్మ్. ఓకే.
సో పేషెంట్స్కి కూడా అదే చెప్తానన్నమాట. సో మీరు ఒక పని కోసం మా దగ్గరకు వచ్చారు, మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు అన్నట్టే. సో మీదంతా బాధ్యత మా మీద వదిలేయండి, మీరు ని మీరు నిశ్చింతగా ఉండండి.
హ్మ్.
అవన్నీ మెడికల్గా ఏమేమి కరెక్ట్గా చేయాలి, ఏమేమి ఫాలో అప్ చేయాలనేది మేము సజెస్ట్ చేస్తాము.
హ్మ్.
మీరు మీ వర్క్లో కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పిల్లలు లేన లేరు అనేది వాళ్ళకి పెద్ద సమస్య. ఆ సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటే ఆ నెగిటివిటీనే, మాకు అవ్వదేమో అనే భయమే ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, అవుతుంది అనే కాన్ఫిడెన్స్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ పాపం చాలా మంత్స్ ఇయర్స్ ట్రై చేస్తున్నారు కాబట్టి. ఎప్పుడైతే వాళ్ళు అవుతుందా అవ్వదా అనే సందిగ్ధంలోంచి బయటకు వస్తారో ఆ రోజే వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ వస్తాయన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఒకసారి నేను చాలా కామన్గా నా పేషెంట్స్ అందరికీ చెప్తా, ఒక ఫార్టీ ఇయర్ ఓల్డ్ మెడికల్ ఫీల్డ్లోనే ఉన్నారు, క్లినిక్ మేనేజ్ మేనేజర్ అనమాట.
హ్మ్.
ఆమె పొద్దున్నే క్లినిక్కి వెళ్ళాలి నైన్ టెన్ ఓ క్లాక్కి. సో నైన్ ఓ క్లాక్ వస్తారు, స్కాన్ చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. అది ఏమైంది ఏమి ఏం పట్టించుకోరు. ఆమెకి డయాబెటీస్ ఉంది, ఓబీస్ ఉన్నారు, ఫార్టీ ఇయర్స్ ప్లస్.
హ్మ్.
సో ఆమెకి త్రీ ఏ ఫాలికల్స్ ఉన్నాయి, త్రీ ఎగ్స్ త్రీ ఎగ్స్ వచ్చినాయి, టూ ఎంబ్రియోస్ ఫామ్ అయినాయి, టూ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసాం.
హ్మ్. హ్మ్.
ఆమె ఏ ఏ క్వశ్చన్ కూడా అడిగేవాళ్ళు కాదు, ఏమైంది ఏంటి నాకు ఎందుకు ఇన్నే తక్కువ ఉన్నాయి, నాకు ఎట్లా ఉంటుంది అనేది కూడా ఏమి అడిగేవాళ్ళు కాదు. ట్రాన్స్ఫర్ చేసాము, చక్కగా ట్విన్స్.
హ్మ్.
ఫార్టీ Years వాళ్ళు first time two two embryos conceive అవుతారని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయం.
Super. హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే ఆమె ఏమీ దాని గురించి ఆలోచించలేదు, ఏమైతే అదైంది, నేను చేసేది చేస్తున్నాను, go with the flow.
Just go with the flow అన్నట్టు. హ్మ్.
అలా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఉంటారు, ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళు ఉంటారు. అలా వెళ్ళిన వాళ్ళకి అడ్డంకులు చాలా తక్కువ వస్తాయి ట్రీట్మెంట్లో, స్మూత్గా వెళ్ళిపోతుంది.
హ్మ్. రైట్. హ్మ్.
సో అదొక్కటి మాత్రం చెప్తాను అనమాట. Stress అంటే రకరకాల స్ట్రెస్సెస్ ఉంటాయి, కానీ మనకి ఏది కావాలో గోల్ చూసుకునే ఆలోచించే దాని మీద ఎక్కువ నెగిటివిటీ డెవలప్ అవుతుంది.
ఓకే.
సో అదొక్కటి అవాయిడ్ చేసుకోమని చెప్తాను.
రైట్.